Hi friends, welcome back to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెచ్చుకునే వారందరికీ 4,000 రూపాయలు, 6,000 రూపాయల పైన ప్రభుత్వం నుంచి తాజాగా మరొక అప్డేట్ అయితే అందించిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దామండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు పింఛన్ కష్టాల నుంచి విముక్తి, ఉన్నతాధికారుల చొరవతో సమస్యకు పరిష్కారం. ఆ రెండు గ్రామాలకు చెందినటువంటి 18 మంది పింఛన్లకు ఊరట. పొరుగుళ్లతో పింఛన్ తీసుకుంటున్న మరో 160 మంది సమస్యకు పరిష్కారం అయితే జరిగిందనమాట. ఇక మొత్తానికి పింఛన్లు తీసుకోవడం చాలా కష్టాలు అయితే ఎదుర్కొన్నారు. ఈ తరుణంలోనే ఇక ఏడాది కాలంలో వాళ్ళు పడుతున్న కష్టాలను పట్టించుకోలేదు అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పింఛన్ల పొరపాటు సరి చేసేందుకు కామారెడ్డి జిల్లా అంతటా సర్వే నిర్వహించి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ జిల్లాధికారులు ఆదేశించారు. దీంతో జిల్లాలో 3 మున్సిపాలిటీలు ఇక ఈ రకంగా అయితే ఉన్నాయన్నమాట. అంటే ఈ మనకు ఏదైతే సాక్షి కథనం ఆధారంగా వీళ్ళకైతే విముక్తి అయితే కలిగిందనే విధంగా ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. చాలా మంది ఒక ఊర్లో ఉంటే మరొక ఊర్లోకి పోవడం, వాళ్ళు రేపు రా మాపు రా అనడం, ఈ రకంగా వీటిని పోస్ట్ ఆఫీసులో లాగిన్ మార్చాల్సి ఉంటుందని అధికారులు పేర్కొన్నారు. ఈ నెల పింఛన్లు మాత్రం గతంలాగే తీసుకుంటున్నారని, వచ్చే నెల నుంచి ఏ ఊరు వారు అక్కడే తీసుకునే ఏర్పాట్లు కూడా గ్రామీణ అభివృద్ధి అధికారి అయితే తెలియజేశారనమాట. ఎందుకంటే ఒక ఊర్లో పోయి మరో ఊర్లో తీసుకోవడం అంటే కొంతమంది ఇస్తా అంటారు, కొంతమంది ఇవ్వకపోవడం, ఈ రకం నానా అవస్థలు అయితే పడ్డారు. ఇక మరొకటి కీలకంగా ఈ నెల అనగా ప్రభుత్వానికి ఎవరు కూడా చేయూత పెన్షన్లు ఇవ్వాలి, కొత్త పెన్షన్లు ఇవ్వాలని మాట్లాడిన వారు దిక్కేలేరు, కరువైన వారు. అయితే మందకృష్ణ మాదిగ గారు మనకు జూలైలోనే మనకు 5 తారీఖు నుండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా డెడ్ లైన్ విధించారు, సమ్మె కూడా దిగుతామని. ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో పెంచిన పెన్షన్లు అంటే ఇప్పుడు ఇచ్చేటువంటి 2000, అవి 2000 4000, పాత నెల 3 నెలల పెన్షన్ అంటే 7000, దివ్యాంగులకు కూడా అదే విధంగా 9000 రూపాయలు ఇస్తున్నారు. ఇక శాశ్వత వైకల్యం కలిగిన వారికి 10,000 రూపాయలు, ఈ రకంగా 12,000 ఈ రకంగా ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇవ్వకపోవడం ఏంది, కొత్త పెన్షన్లు ఇవ్వలే, పాత పెన్షన్లు ఇవ్వలే అని చాలా మంది నిరాశలో ఉన్నారు, ఎదురు చూస్తున్నారు. సపోర్ట్గా భరోసాగా మందకృష్ణ మాదిగ అయితే పోరాడడానికి సిద్ధమైతే కావడం జరిగిందనమాట. గ్రామ స్థాయిలో కావచ్చు, ఇక కలెక్టర్ అయితే నిరసన దిగబోతున్నారట. తెలంగాణలో ఆసరా పెన్షన్లు దాదాపు పూర్తి అయితే కావస్తుందండి. ప్రభుత్వానికి కొన్ని ఇలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయి. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నప్పుడు చాలా మంది భూ సమస్యలు, ఆసరా పెన్షన్లే ఎక్కువ లిస్టులు అయితే వస్తున్నాయట. ఇక గ్రామ స్థాయిలో ఒక మీ సేవను ఏర్పాటు అయితే చేయబోతున్నారు. దీనివల్ల ఆసరా పెన్షన్లు కొత్త లబ్ధిదారులకు కావచ్చు, ఇక అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఏ సమస్యలు ఉన్నా కూడా ఆ గ్రామ స్థాయిలో కూడా ఒక మీ సేవను ఏర్పాటు చేసి అందులో మహిళలకు సంబంధించి ఇంటర్ పాస్ అయిన వారికి అయితే అర్హత ఇవ్వాలని కొంత జీతంలాగా ఇచ్చా. మొత్తానికైతే 2,50,000 రూపాయల రుణాన్ని కూడా ఇచ్చి అయితే వెసులుబాటు అయితే చేస్తున్నారు. దీనివల్ల మరింత వెసులుబాటు అందరికీ ప్రజలకు మెరుగైనటువంటి ప్రజాపాలన అన్ని కూడా ఫలాలు అందుతాయనే విధంగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కనీసం పెంచిన పెన్షన్లు ఇవ్వాలి. అక్కడ రాగానే గవర్నమెంట్ రాగానే ఇచ్చారు, ఇప్పటికి 7 నెలలు అవుతుంది, అయినా కూడా ఇవ్వకపోవడం ఏందని ఆసరా పెన్షన్లు బాధపడుతున్నారు. ప్రభుత్వం నుంచి మనకు దీనిపైన వచ్చే నెలలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు మహాలక్ష్మి పథకం ఒకటి, రైతు రుణమాఫీ ఒకటి, రైతు భరోసా ఒకటి కూడా ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అండి.